హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఉగ్గాని చేసుకుంటున్నాము. మేము ఉగ్గానిలోకి కావాల్సిన, బొరుగుల ఉగ్గానిలోకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు మిక్సీ పెట్టి పెట్టుకున్నాను. తర్వాత పప్పుల పొడి, తర్వాత కొబ్బరి పొడి, పసుపు, సాల్టు, తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్న. తర్వాత టమోటా పండు ఒక పండు, కొత్తిమీర, టమోటా పండ్లు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుని బొరుగుల ఉగ్గానిలోకి కావాల్సిన పదార్థాలు. కొబ్బరి పొడి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొబ్బరి పొడి వేస్తాను.